అలాంటి నానందింప చేసుకునే జీవితం ప్రసాదించు ఎలా నువ్వు డబ్బై తరులు కంటే కరుణ కలవాడు డెబ్బై తరులు కంటే దైగలవాడు ఎలా ఎలా మా ఘోర పాపాలు చిన్న పాపాలు తెలిసిన పాపాలు తెలియక చేసిన పాపాలు ఎలా మేము రాత్రి చేసిన పాపాలు పగలు చేసిన పాపాలు అందరిలో చేసిన పాపాలు రహస్యంగా చేసిన పాపాలు అన్ని పాపాలు నీ దయాకరణతో క్షమించేలా ఎలా నీ దయాకరణతో క్షమించే వాళ్ళ ఎలా ఫలస్తీనా ముస్లింల మీద ఏదైతే దౌర్జన్యం జరుగుతుందో అంతమయే భాగ్యం ప్రసాదించస్లింక్షించేలా ఎలా మేమందరం కూడా ప్రశాంతంగా ఉన్నామే ఎలా కానీ ఫలస్తీనా ముస్లింలు ప్రశాంతంగా లేరే లేరేలా వాళ్ళు గుర్తొస్తే ఏడుపు వస్తుంది ఎలా వాళ్ళు గుర్తొస్తే అన్నం కూడా తిరుగుతుంది కావట్లేదు ఎలా ఎలా వాళ్ళు గుర్తొస్తే నీళ్ళు కూడా త్రాగుద్ది కావట్లేదు ఎలా ఎలా చిన్న చిన్న పిల్లలు షహీద్ అయిపోతున్నారు ఎలా ఎలా అక్కడ ఫలస్తీనా ముస్లింలు రక్షించేలా ఎలా గజా ముస్లింలు ఎలా మా జీవితాల్లో నీ మీద సంపూర్ణమైన నమ్మకం ప్రసాదించేలా నీ మీద పరిపూర్ణమైన నమ్మకం ప్రసాదించేలా నీ మీద తప్ప మేము జీవితంలో ఎవరి ముందు కూడా నమ్మకం పెట్టకుండా రక్షించేలా నీ ముందు తప్ప మా తలను ఎవరి ముందు కూడా దించకుండా రక్షించేలా నీ మీదే పరిపూర్ణమైన నమ్మకంతో బ్రతికే భాగ్యం ప్రసాదించేలా మా జీవితంలో ఎప్పుడు కూడా ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేయకుండా రక్షించేలా షిర్క్ మరియు కుఫ్రియా మాటలు కూడా మాట్లాడకుండా మమ్మల్ని రక్షించేలా ఎలా మా జీవితాలలో ఐదు కోట్ల నమాజ్ స్థిరపరిచే భాగ్యం ప్రసాదించేలా ఎన్నో సార్లు నీ మా ముందు నుంచి ఇంటికి రావట్లేదు మమ్మల్ని క్షమించేలా నీ ఇంటికి వచ్చి ఐదు పూటలం ప్రసాదించేలా మా తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేసే చేసాదించేలా మా తల్లిదండ్రులు సేవ చేసుకునే ప్రసాదించేలా మా భార్య బిడ్డల హక్కులు పూర్తి చేసే చేసేలా మా ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించేలా మాకు తెలిసిన వాళ్ళతో తెలియని వాళ్ళతో కూడా సత్ప్రవర్తన చేసే భాగ్యం ప్రసాదించేలా మా క్యారెక్టర్ మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించేలా మా యొక్క సుగుణాలు మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించేలా మాటలు ఎలా హరాం పనుల్ని మమ్మల్ని రక్షించేలా నీకు నీ ప్రవక్తకు విరుద్ధమైన పనుల్ని మమ్మల్ని రక్షించేలా ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడకుండా మమ్మల్ని రక్షించేలా అందరితో కలిసిమెలిసి ప్రేమ ఆప్యాయతలతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించేలా మేము ఏదైతే ఆహారం సంపాదిస్తున్నామో అందులో బరకత్ను ప్రసాదించేలా మాకు ఏదైతే ఆహారం ను ప్రసాదించేలా అభ్యుదయాలను ప్రసాదించేలా ఎలా ప్రపంచ మానవులందరికీ కూడా రుజుమార్గం హిదాయతను ప్రసాదించేలా ప్రపంచ మానవులందరికీ కూడా రుజుమార్గం హిదాయతను ప్రసాదించేలా ఎలా పూర్తి ముస్లింలు ఎంతమంది అయితే పాప మునిగి ఉన్నారో ఎలా మా అందరికి కూడా తౌబా చేసుకునే భాగ్యం ప్రసాదించేలా తౌబా చేసుకునే భాగ్యం ఇక్కడ ఏదైతే ఇస్తిమా పెట్టారో ఈ ఇస్తిమాని స్థితి అంగీకరించేలా మేము చెప్పాము విన్నాము వీటిలో జరిగినటువంటి లోటు లోటుపాటు మా జీవితంలో విన్న మాటలు చెప్పే మాటలు కూడా మా జీవితంలో ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించేలా ఈ ఇస్తిమాకి ధన రూపంలో సమయ రూపంలో ఏ రకంగా ఎంతమంది అయితే సహకరించారో వాళ్ళందరికీ కూడా ఇహ మరియు పరలోకంలో మేలును ప్రసాదించేలా శుభాలను ప్రసాదించేలా అభ్యుదయాలను ప్రసాదించేలా ఎలా మా ఆడవాళ్ళు ఐదు పూటలు ప్రసాదించు ఆడవాళ్ళు ప్రసాదించు మా ఆడ పిల్లల యొక్క గౌరవం మర్యాదను రక్షించు మా పిల్లల ద్వారా మా గౌరవం పోకుండా మమ్మల్ని కాపాడు నేను ఇష్టపడిన జీవితం ప్రసాదించు ప్రదర్శన బుద్ధి నుంచి మమ్మల్ని రక్షించు మేము గర్వపడకుండా మమ్మల్ని కాపాడు ఎలా మేము పెద్దలతో మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించు పిల్లల్ని ప్రేమించే భాగ్యం ప్రసాదించు ధార్మిక గురువులకి విలువిచ్చే భాగ్యం ప్రసాదించు ఎలా ప్రతి మంచి పని నీ కోసం చేసే భాగ్యం ప్రసాదించు ఎలా మా యొక్క ధనమాన ప్రాణాలు నీ యొక్క ఇస్లాం యొక్క ధర్మ ప్రచారం నిమిత్తం నీ యొక్క ఇస్లాం కోసం ఖర్చు అయ్యే భాగ్యాన్ని ప్రసాదించు మంచి పనుల్లో మా ధనము సమయం ఖర్చు అయ్యే భాగ్యం ప్రసాదించు చెడ్డ పనుల్లో హాస్పిటల్లో కోర్టు కచేరీల్లో ఎలా మా డబ్బులు మా సమయం నాశనం అవ్వకుండా మమ్మల్ని రక్షించు అన్యాయంగా ఎంతమంది అయితే ఎలా అరెస్ట్ అయ్యే లోపల ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలు నుంచి విముక్తి పొందే భాగ్యాన్ని ప్రసాదించు ఎక్కడెక్కడైతే ముస్లింల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయో అవన్నీ అంతమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు ఎలా ప్రతి మంచి పని నీకోసం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు ఎలా ఎంతమంది అయితే మమ్మల్ని దువాలు చేయమంటున్నారో వాళ్ళందరికీ కూడా హెపర లోకంలో మేలును ప్రసాదించు ఎలా వాళ్ళకి అను ధర్మసంధమైన కోరికలను నువ్వు పూర్తి చేయాలా ఎంతమంది అయితే ఎలా వివాహం జరగకుండా బాధపడుతున్నారో వాళ్ళకి వివాహాలు మంచి జోడీలు కుదిరే భాగ్యం ప్రసాదించాలా ఎంతమంది అయితే పిల్లలు లేక బాధపడుతున్నారో వాళ్ళకి మంచి పుణ్యాంగులైన సంతానాన్ని ప్రసాదించేలా ఎలా ఎక్కడైతే ఎలా ఎంతమంది అయితే కష్టాల్లో బాధల్లో రోగాల్లో ఇబ్బందులు సమస్యలు అప్పుల్లో ఉన్నారో ఎక్కడెక్కడ ఏ ప్రదేశాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కష్టాల నుంచి బాధల నుంచి రోగాల నుంచి ఇబ్బందుల నుంచి సమస్యల నుంచి అప్పుల నుంచి బయటపడే మార్గాలను ప్రసాదించాలా మా అందరికీ విశ్వాసంతో చావును ప్రసాదించాలా మరణం రాకముందే మరణి జీవితం తయారు చేసుకునే భాగ్యం ప్రసాదించేలా సమాధి శిక్షల నుంచి రక్షించి పరలోకం యొక్క శిక్షల నుంచి రక్షించేలా పురుషరాత్ మార్గం సులభతరం అయ్యే భాగ్యం ప్రసాదించేలా ఎలా మా కర్మల పత్రం సులభతరంగా నువ్వు తీసుకుని లెక్క పత్రాలు లేకుండా నీ దైతో మాకు అందరికీ కూడా నరకం నుంచి రక్షించి స్వర్గంలో నీ యొక్క దైతో మార్గాన్ని ప్రసాదించేలా స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించేలా మా బిడ్డలు పురాణి యొక్క హాఫీజులు అలీమ్లు అయ్యే భాగ్యం ఎలా మా యొక్క ద్వారా యొక్క దయా కరోణుతో అంగీకరించేలా ఎలా ఎన్నైతే అయితే అవి కూడా ప్రసాదించు ఏవైతే అడగలేకపోతున్నావు అవి కూడా ప్రసాదించు ఎలా ఎందుకంటే అడిగేవాళ్ళం మేము బలహీనడం వేలా మా గుర్తుండవేళ

అవసరం లేదా అయితే గొడవ లేదు బయట కట్టిన ఉందా